Hello food lovers, welcome to Heavenly Kitchen YouTube channel. ఈరోజు మనం Restaurant Style Egg Dum బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. నా వీడియోస్ యాజ్ it ఈస్గా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా సరిగ్గా రెసిపీస్ వచ్చి తీరాల్సిందే. ఈరోజు మనం మన వీడియోలో ఎగ్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ఏమాత్రం సుత్తి లేకుండా కరెక్ట్గా తెలుసుకుందాం. చాలామంది అంటుంటారు, బయట హోటల్ రెస్టారెంట్స్లలో వచ్చినట్టు మనకు రావు అని. ఎందుకు రావండి? కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే ఏదైనా రావాల్సిందే. ఈ వీడియోలో కేవలం రెసిపీ మాత్రమే కాదు, పక్కా కొలతలు, టిప్స్ కూడా చెప్తాను. అదేవిధంగా ఫాలో అవ్వండి, చక్కటి Restaurant Style Egg Dum బిర్యానీని మీ సొంతం అవ్వాల్సిందే. దీనికోసం ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. ఎగ్ దమ్ బిర్యానీకి కావాల్సినటువంటి పదార్థాలు: 2 ఎగ్స్, ఒక మీడియం సైజ్ టొమాటో, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ షాజీరా, హాఫ్ ఇంచ్ జాజి పువ్వు లేదా జాపత్రి, ఒక మరాఠీ మొగ్గ, 4 లేదా 5 లవంగాలు, 2 లేదా 3 యాలకులు, హాఫ్ టీ స్పూన్ రాతి పువ్వు, 1 ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ లేదా అనాస పువ్వు, పావు ముక్క జాజికాయ, 3 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. తర్వాత 2 ఎగ్స్ని ఉడకబెట్టుకుందాం. ఎగ్స్ బాగా ఉడికిన తర్వాత వాటిని పొట్టు తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులో నిలువుగా కట్ చేసుకున్న ఆయిల్ ముక్కలను, ఆనియన్ ముక్కలను వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు క్రిస్పీగా వచ్చేలా వేయించుకోవాలి.
లో ఫ్లేమ్లో వేయించితే ఆయిల్ పడుతుంది, హై ఫ్లేమ్లో వేయించితే త్వరగా మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఆనియన్ ముక్కలు సరిగ్గా వేగాక నూనెలో నుండి తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండీ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. తర్వాత ఇందులో నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేయించి పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి వేగాక వాటిని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఉడికించిన ఎగ్స్ మీద అక్కడక్కడ ఘాట్లు పెట్టి ఇదే ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో వేయించండి. ఎగ్స్ పై పొర ఫ్రై అయ్యేదాకా వేయించండి. ఇలా వేయిస్తుండగానే ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి కలపండి. తర్వాత కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ కారం వేసి ఫ్రై చేయండి. ఎగ్స్ ఫ్రై అయ్యాక ఎగ్స్ని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇదే బాండీలో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసి వేయించండి. ఆనియన్స్ వేగాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసి కలపండి. టమాటాలు ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేయండి. కారం పచ్చివాసన పోయేదాకా ఇందులో వేయించిన తర్వాత 4 టీ స్పూన్ల ఫ్రెష్ పెరుగును వేసి కలపండి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, half teaspoon chicken masala, half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా మగ్గించండి. మసాలా కర్రీ దగ్గర పడి నూనె పైకి తేలుతుంది అనే క్రమంలో స్టవ్ని ఆఫ్ చేసి కొంచెమంత వాటర్ కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె లేదా బాండీలో మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో దానికి 4 రెట్లు వాటర్ని తీసుకోవాలి. నేను ఒక కప్ రైస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా మనం పక్కన పెట్టుకున్న బిర్యానీ దినుసులు అన్నిటినీ వేయాలి. వాటర్ కొంచెం కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టి వాటర్ని బాగా మరగనివ్వాలి. దీనివల్ల బిర్యానీ దినుసుల్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి దిగుతాయి. ఈ వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరమే లేదండి. ఒకవేళ వేసినా పచ్చి పచ్చిగా ఉంటుంది, అస్సలు బాగోదు అనే విషయం గుర్తుంచుకోండి. తర్వాత ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ వాటర్లో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్లో వాటర్ని అంతా వంచేసి ఆ రైస్ని ఈ వాటర్లో వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 30% రైస్ని ఉడకబెట్టండి.
తర్వాత ఇప్పుడు మీకు అసలైన dum biryani flavour secret recipe గురించి మీకు చెప్పబోతున్నాను. అదే బిర్యానీ ఫ్లేవర్ సిరప్. బిర్యానీలో ఉన్న కిటుకంతా ఇందులోనే ఉంటుందండి. ఇది వేస్తే గుమగుమలాడే రెస్టారెంట్ స్టైల్ బిర్యానీ మీ సొంతం. చాలామంది ఈ సీక్రెట్ రెసిపీ గురించి చెప్పనే చెప్పరండి. ఇది మీకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లోనే దొరుకుతుందండి. దీని ధర జస్ట్ ఒక 50 రూపాయల నుండి 100 రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. ఆయా బ్రాండ్లను బట్టి మీకు రేట్ అనేది వేరుగా ఉంటుంది. ఈ బిర్యానీ ఫ్లేవర్ సిరప్ని ఒక్కటంటే ఒక్క హాఫ్ టీ స్పూన్ మనం తీసుకున్న కొలతలను బట్టి తీసుకుంటే సరిపోతుందండి. ఈ హాఫ్ టీ స్పూన్ సిరప్ని బాగా మరుగుతున్న 30% ఉడికిన బిర్యానీ ఎసరు ఏదైతే ఉందో ఈ ఎసరులో వేయాలి. ఇలా వేసి మూత పెట్టి ఇంకాసేపు మరిగించాలి. ఇప్పుడు రైస్ 60 to 70% ఉడికిన తర్వాత మనం వండుకునే రైస్లో ఒక 40% రైస్ను తీసుకొని ముందుగా మనం చేసి పక్కన పెట్టుకున్న మసాలా కర్రీలో వేయాలి. రైస్ 60 to 70% ఉడికింది లేదో తెలుసుకోవాలి అంటే ఒక గింజను తీసుకొని రెండు వేళ్లతో ఒత్తి చూడాలి. కొంచెం పలుకు, కొంచెం ఒత్తితే మెత్తగా మెదిగేలాగా ఉంటే అది 60 to 70% ఉడికింది అని అర్థం చేసుకోవాలి. తర్వాత ఈ 60 to 70% ఉడికిన రైస్ని ఒక స్ట్రైనర్తో తీసుకొని వాటర్ మొత్తం జారిపోయాక ముందుగా మనం చేసి పక్కన పెట్టుకున్న మసాలా కర్రీలో ఒక లేయర్గా వేయాలి. తర్వాత దీని మీద వేయించి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఒక లేయర్గా వేయాలి. తర్వాత మిగిలిన రైస్ని ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకొని 80 to 90% ఉడికిన తర్వాత ఆ రైస్ని ఒక స్ట్రైనర్లో తీసుకొని ఏమాత్రం వాటర్ లేకుండా వడపోసి ఆ రైస్ని మరొక లేయర్గా వేయాలి. తర్వాత ఈ రైస్ మీద ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని పెట్టి ఒక పావు గ్లాసు లేదా పావు కప్పు కన్నా కొంచెం తక్కువ వాటర్ని ఈ రైస్ చుట్టూ పోయాలి. పోసాక దీని మీద ఒక అల్యూమినియం ఫాయిల్ని కప్పాలి. ఈ అల్యూమినియం ఫాయిల్ మీకు దగ్గరలో ఉన్న పేపర్ ప్లేట్స్ షాప్లో దొరుకుతుందండి. అక్కడ ట్రై చేస్తే మీకు ఖచ్చితంగా ఈ అల్యూమినియం ఫాయిల్ అనేది దొరుకుతుంది. ఇది బిర్యానీస్ అన్నీ అంటే దమ్ బిర్యానీలు చేయడానికి అన్నిటికీ కూడా చాలా సరిగ్గా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ అల్యూమినియం ఫాయిల్ పెట్టిన తర్వాత మూత పెట్టి ఒక 5 నుండి 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో 1-2 సార్లు చెక్ చేసుకోవాలి. రైస్ని ఒక సైడ్ నుండి పక్కకు జరిపి చూస్తే ఎసరు మొత్తం అయిపోయి పొడి పొడిగా ఉంటే దమ్ అయిపోయినట్లు లెక్క. ఇలా దమ్ చేసేటప్పుడు ఏమాత్రం ఆవిరి బయటకు పోకుండా టైట్గా సీల్ చేయాలి అని గుర్తుపెట్టుకోండి. అప్పుడే దమ్ కరెక్ట్గా అవుతుంది. ఎసరు మొత్తం అయిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్నాక అదే మూతను అదే విధంగా పెట్టి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు వదిలేయండి. దీనివల్ల రైస్లో ఉన్న వాటర్ ఎవాపరేట్ అయ్యి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది.
దమ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకోవడం అనేది కంపల్సరీ అండి, లేదా అడుగు మాడిపోయే అవకాశం ఉంటుంది. చాలామంది మధ్యలో తీయకూడదు అని అంటారు, కానీ ఏం కాదండి, చెక్ చేసి మూత వెంటనే పెట్టేస్తే దమ్ అనేది ఎక్కడికి పోదు. చూసారా ఫ్రెండ్స్, అడుగున వాటర్ లేదు, అలానే మాడిపోను లేదు. చక్కగా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో రుచిగా రెస్టారెంట్ స్టైల్ అంతకు మించిన టేస్ట్తో ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రైస్ మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా గంజి గంజిగా లేకుండా పుల్లలు పుల్లలుగా రెస్టారెంట్ స్టైల్ టెక్స్చర్తో అదిరిపోయే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనివల్ల మేము ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతగానో సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.